A P Assembly హాల్లో ఇంట్రెస్టింగ్ సీన్ జరిగింది. మాజీ సీఎం jagan కు దగ్గరకు వెళ్లి పలకరించారు ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు. తనను హత్య చేయించేందుకు jagan ప్రయత్నించారంటూ ఇటీవలే jagan పై ఫిర్యాదు చేశారు రఘురామకృష్ణరాజు. jagan తో రఘురామకృష్ణరాజు మాట్లాడుతున్న సమయంలో ఎమ్మెల్యేలందరూ ఆసక్తిగా చూశారు. jagan తో భేటీ తర్వాత ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు మీడియా చిట్చాట్లో పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని jagan ను కోరినట్లుగా తెలిపారు. ప్రతిరోజు శాసనసభ సమావేశాలకు వస్తారని ఆశిస్తున్నట్లుగా తెలిపారు. jagan అసెంబ్లీ సమావేశాలకు రావాలని కోరుకుంటున్నానన్నారు రఘురామ. అసెంబ్లీలో jagan పక్కనే తనకు కూడా సీటు కేటాయించాలని కోరినట్లుగా ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు తెలిపారు. AP Assembly హాల్లో ఇంట్రెస్టింగ్ సీన్ జరిగింది. మాజీ సీఎం jagan దగ్గరకు వెళ్లి పలకరించారు ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు. తనను హత్య చేయించేందుకు jagan ప్రయత్నించారంటూ ఇటీవలే jagan పై ఫిర్యాదు చేశారు రఘురామకృష్ణరాజు. jagan తో రఘురామకృష్ణరాజు మాట్లాడుతున్న సమయంలో ఎమ్మెల్యేలందరూ ఆసక్తిగా చూశారు. jagan తో భేటీ తర్వాత ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు మీడియా చిట్చాట్లో పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని jagan ను కోరినట్లుగా తెలిపారు. ప్రతిరోజు శాసనసభ సమావేశాలకు వస్తారని ఆశిస్తున్నట్లుగా తెలిపారు. jagan అసెంబ్లీ సమావేశాలకు రావాలని కోరుకుంటున్నానన్నారు రఘురామ. అసెంబ్లీలో jagan పక్కనే తనకు సీటు కేటాయించాలని కోరినట్లుగా ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు తెలిపారు.